ఇరవై ఐదు సంవత్సరాల సామాజిక సామాజిక ఉద్యమ ప్రస్తావనను కొనసాగించిన కేవీపీఎస్ అంటే ఇరవై ఐదు సంవత్సరాల దా నుంచి ఉద్యమ ప్రస్తావన కొనసాగిస్తున్న కేవీపీఎస్. కేవీపీఎస్ అన్నది ఎలాగ ఏర్పడ్డది ఒకసారి చూస్తే, కేవీపీఎస్ అన్నది దళిత అంటే దళితులందరినీ సంఘటన చేయడం, విశాల ఐక్యత పోరాడి సాధించడం అనే మౌలిక చారిత్రాత్మక అవసరాన్ని కుల వివక్ష వ్యతిరేక పోరాటం సంఘం అనగా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది అక్టోబర్ ఇరవై ఐదున ఈ ఆవిర్భవించిందన్నమాట. ఇది కేవీపీఎస్ అంటే కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం అన్నమాట. కేవీపీఎస్ అంటే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది అక్టోబర్ రెండున ఆవిర్భవించిందన్నమాట. కేవీపీఎస్ ఏర్పడే నాటికి దళితులు అనేక చీలికలు పేలికలే ఉపకులాల వారిగా సంఘాలుగా ఏర్పరచుకుని ఉన్నారన్నమాట. ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ అనుకూల వ్యతిరేక విషయాల చుట్టూ తిప్పుతూ కొన్ని పరిమిత లక్ష్యాల కోసం కృషి చేసుకుంటున్నారన్నమాట. కానీ కేవీపీఎస్ మాత్రం ఆత్మగౌరవము, సమానత్వము, కుల నిర్మూలన వంటి శాశ్వత లక్ష్యాలను నిర్దేశించుకుని గత ముప్పై ఇరవై ఆరు సంవత్సరాలుగా పోరాడుతూనే ఉంది. వేల సంవత్సరాలుగా దళితులు ఒకవైపు సామాజిక అణచివేత, మరోవైపు ఆర్థిక దోపిడీకి గురవుతూనే ఉన్నారన్నమాట. వేల సంవత్సరాలు దళితులు సామాజిక అణచివేతకు, మరోవైపు ఆర్థిక దోపిడీకి గురవుతున్నమాట. అట్టడుగు పొరల్లో జీవిస్తున్న వారి జీవితాల్లో నేటికి ఆశించిన మార్పు రాలేదు. సమాజాభివృద్ధికి తమ శ్రమను దారపోస్తున్న వారికి ప్రకృతి వనరుల సహజ సమాన న్యాయం పొందలేకపోతున్నారు. అవమానంతో పాటు ఆకలి, దుర్భర దారిద్ర్యం అనుభవిస్తున్నారు. ఈ కాలంలోని కుల వివక్ష, అంటరానితనము పల్లెల్లో ప్రత్యక్షంగా, పట్టణాల పరోక్షంగా నిరంతరంగా సాగుతుంది. భూమి, నీరు, గాలి, వెలుగు సమస్త ప్రజలకు సమాన హక్కుగా ఉండనంతకాలం ఈ అసమానతలు నీళ్ళ వెంటాడుతూనే ఉంటాయి. కుల వివక్ష దాడులు, దౌర్జన్యాలు, అత్యాచారాలు, హత్యలు, సాంఘిక బహిష్కరణలు, కుల దొంగకార హత్యలు రాష్ట్రంలో ఏదో మూలన ప్రతిరోజు దర్శనమిస్తూనే ఉన్నాయి. విద్య, వైద్యము, ఉపాధి ప్రైవేటీకరణ విధానం వల్ల అలాగే దళితులకు అందని ద్రా ద్రాక్షగా మారాయన్నమాట. సరళీకరణ, ప్రైవేటీకరణ విధానం వల్ల రిజిస్టర్ రిజర్వేషన్ కోల్పోవడంలో ఉన్న కొద్దిపాటి అవకాశాలు కూడా చేజార్చుకో చేజార్చుకుంటున్నాయి దళితులు. వీళ్ళు దళితులందరినీ సంఘటన చేయడం, విశాల ఐక్యత పోరాటం సాధించడం అనే మౌలిక చారిత్రాత్మక అవసరంగా గుర్తించి కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది అక్టోబర్ రెండున ఆవిర్భవించిందన్నమాట ఈ కేవీపీఎస్. కుల వివక్ష సమగ్ర అధ్యయనం చేయడానికి రాష్ట్రంలో సుమారు పదకొండు వేల గ్రామాల వేలాది మంది కార్యకర్తల సర్వే జరిగిందనమాట. ఈ క్రమంలో హోటల్లో అందరినీ కలిసి తింటాము, సినిమా టాకీసుల్లో, ఆర్టీసీ బస్సులో అందరినీ కలిసి కూర్చుంటామని, ఇంకా కుల వివక్ష అంటరానితనం ఎక్కడుందని, కులాల మధ్య కొత్త పంచాయతీ పెట్టడానికి కేవీపీఎస్ ఏర్పడిందని వాదించిన వారు కూడా అప్పట్లో ఉండేవారు అనమాట. ఇప్పుడు దాని అవసరం ఏంటి అని కూడా కొంత చర్చ కూడా జరిపారు.
ఈ నేపథ్యం జరిగిన సర్వేలో చాలా హృదయకర విషాద సంఘటనలు వెలుగు చూశాయి. దళితులు ఊరు ఉమ్మడి చెరువులోని దళితులు ఊరు ఉమ్మడి బావిలో నీళ్లు తోడుకోనివ్వట్లేదని, హోటల్ రెండు గ్లాసుల పద్ధతి అవలంబిస్తున్నారని, క్షవరం కూడా చేయట్లేదని, బట్టలు ఉతకలే బట్టలు కూడా ఉతకట్లేదని, రచ్చబండపై కూర్చోనివ్వట్లేదని, కులవివక్ష రూపాలు ఇంకా అగ్రకులాల వీధిలో రానియట్లేదని, దొరలు ఎదురొస్తే తల వంచి నమస్కరించాల్సి వస్తుందని, పండుగలు ఉత్సవాల్లో వివక్ష ఉంటుందని, దసరా పండుగ రోజు జమ్మాకు ముందు తీసుకుంటే బోధుగుదారులు చేస్తున్నారని, బోనాలు చివరే చెల్లించాల్సి వస్తుందని, బోనం బయట చెల్లించుకోవాల్సి వస్తుందని, గుడిలోకి రానివ్వట్లేదని, ఎస్సీ డ్వాక్రా గ్రూప్ మహిళలు ప్రభుత్వ పాఠశాల మధ్యాహ్న భోజనం వండితే పెత్తందారి పిల్లలు తినట్లేదని, ఎస్సీలకు చివరికి కాస్ట్ వరకు దగ్గర కూడా వివక్ష ఉన్నదని, శ్మశానంలో స్థలం ఉండట్లేదని, ఇతర కులాల వారిని పెట్టే చోట ఎస్సీ శవాలు పూడ్చుకోనివ్వట్లేదని, ఇటువంటి కుల వివక్ష అంటరానితనంపై ఈ కేవీపీఎస్ దశలవారీగా పోరాటాలు చేస్తుందన్నమాట. ప్రభుత్వంపై ఒత్తిడి కూడా తెచ్చింది. కుల వివక్ష రూపాలపై హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ప్రత్యేక కమిషన్ వేయాలని కూడా పోరాడింది. ఆ రోజున ఇందిరా పార్క్ దగ్గర వేలాది మంది భారీ ధర్నా కూడా నిర్వహించిందన్నమాట. ఆ కాలంలో పోలీసులు లాఠీచార్జీ, బాష్పాలతో తీవ్ర నిర్బంధం ప్రయోగించారన్నమాట. అంటే ఇరవై ఆరు సంవత్సరాల క్రితమే ఇది ఉద్యమాలు చేసిందనమాట ఈ కేవీపీఎస్. కేవీపీఎస్ అంటే దీని పేరు ఏంటంటే దళితుల కోసం పోరాడిన సంస్థ అనమాట. ఇది కుల వ్యవస్థ వ్యతిరేక పోరాట సమితి సంఘం అనమాట. ఇది ఇది ఇందిరా పార్క్ వద్ద వేలాది మంది ధర్నా నిర్వహించింది. పోలీసులు లాఠీచార్జ్, బాష్పాలు ప్రయోగించినా సరే అప్పట్లోనే సిపిఐ పక్షనేత కేవీపీ రాష్ట్ర అధ్యక్షులు పాటూరి రామయ్య కృషి చేస్తూ బయట ప్రజా ఆందోళన కూడా దిగి వచ్చి చేస్తూ దిగి వచ్చిన జస్టిస్ పున్నయ్య కమిషన్ కూడా నియమించింది ప్రభుత్వం. అంటే ఈయన పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలోని కుల వివక్షకు వ్యతిరేకంగా పోరాటం చేయడం వల్ల ఈ అప్పుడు ప్రభుత్వం బయటకు దిగొచ్చి జస్టిస్ పున్నయ్య కమిషన్ నియమించిందన్నమాట. ఈ కమిషన్ రాష్ట్రమంతటా తిరిగి అరవై రెండు కుల వ్యవస్థ రూపాన్ని గుర్తించిందన్నమాట. నూట ఎనిమిది సిఫార్సు చేసింది ప్రభుత్వం, నూట ఐదు సిఫార్సులు చేసింది. పదిహేడు రకాల జీవోలు సాధించబడి కమిషన్ చైర్మన్ సభ్యులు నియమించాలని, నిధులు కేటాయించాలని ఉద్యమాలు చేసి విజయం సాధించిందన్నమాట. అంటరాని ధర్మం కుల వివక్ష వ్యతిరేకంగా అందరినీ ఐక్యం చేయడంతో పాటు పూలే అంబేద్కర్ జయంతులు వర్ధంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా సామాజిక చైతన్య యాత్రలు, అంబేద్కర్ పూలే జనజాతరలు, సామాజిక ఆర్థిక సమస్యలపై సెమినార్లు, చర్చాగోష్ఠులు, రౌండ్ టేబుల్ సమావేశాలు, సదస్సులు నిర్వహిస్తూ దళితులు చైతన్య వేదికగా కేవీపీఎస్ నిరంతరం శ్రమించింది. అంబేద్కర్ మహారాష్ట్రలోని మహార్పట్నంలో చౌదరి చెరువు మంచినీళ్ళు పోరాట స్ఫూర్తితో నాసిక్ కాలారాం దేవాలయ ప్రవేశం కోసం సాగిన పోరాటాల వల్లే నాటి కేవీపీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు బివి రాఘవులు, రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ నాయకత్వంలోని రెండు వేల ఏడులో రంగారెడ్డి జిల్లాలో సామాజిక చైతన్య సైకిల్ యాత్ర చేసిందనమాట. అప్పట్లోని చౌదరి చెరువు మంచినీళ్ళ కోసం అంబేద్కర్ పోరాటం చేశారు మహార్పట్నంలోని. అలాగే నాసిక్లో కాళరామ దేవాలయం ప్రవేశం కోసం కూడా పోరాటాలు చేశారు. ఈ దీనిలాగే సైకిల్ యాత్రలు కూడా చేశారన్నమాట. ఇరవై మండలాలు, నూట యాభై రెండు గ్రామాల్లో పన్నెండు వందల కిలోమీటర్లు అంటే మొత్తం పద్నాలుగు రోజుల పాటు యాత్రలు జరిగాయి సైకిల్ యాత్రలు. అరవై తొమ్మిది గ్రామాలు అనేక రూపాయలు కొనసాగుతూ కులవివక్ష ప్రత్యేక సంఘం జరిగాయన్నమాట. హోటల్లో ఉన్న రెండు గ్లాసులని ధ్వంసం చేసి ఒక గ్లాసే పెట్టారు. ఊరు ఉమ్మడి బావిలో నీళ్లు తోడుకోవడం, దేవాలయాల ప్రవేశం, క్షవరం చేయించడం వంటి అనేక ప్రతిఘటన పోరాటాలు నిర్వహించారు. రెండు వేల ఎనిమిదిలో భావసారూప్యత కలిగిన సంఘాలన్నింటినీ ఐక్యం చేసి రాష్ట్ర స్థాయి సదస్సును కూడా నిర్వహించారన్నమాట ఈ కేవీపీఎస్. సుమారు డెబ్బై ఎనిమిది సంఘాలు ప్రత్యక్షంగా రాష్ట్ర వ్యాప్తంగా వివిధ మండలాల్లో ఎనిమిది వందల పదమూడు సంఘాలు ఈ ఈ రాష్ట్ర సంఘ రాష్ట్ర సంఘాలతో కలిసి పాల్గొన్నారన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వందల ముప్పై ఆరు గ్రామాల్లో యాభై వేల కిలోమీటర్ల వరకు పర్యటించారన్నమాట. నాలుగు వేల నాలుగు వందల ఇరవై కేంద్రాలు వివక్ష రూపాలపై ప్రతిఘటన కూడా జరిగాయి. ఖమ్మం జిల్లాలో సంఘం గౌరవ అధ్యక్షుడు తమ్మినేని వీరభద్ర నేతృత్వంలోని సైకిల్ యాత్ర డెబ్బై ఆరు రోజుల పాటు రెండు వేల ఐదు వందల కిలోమీటర్లలో నలభై ఆరు మండలాలు ఐదు వందల ఇరవై ఏడు గ్రామాల్లో సాగిందన్నమాట సైకిల్ యాత్ర తమ్మినేని వీరభద్ర ఆంధ్రలో. దళితులు చనిపోతే తమ శవాలు పూడ్చుకునే ఆరు అడుగుల స్థలం కూడా లేక నానా ఇబ్బందులు పడ్డారని, గ్రామాల్లో ప్రతి దళిత వాడికి ఒక శ్మశాన స్థానం ప్రభుత్వమే కేటాయించాలని కోరుతూ దశల వారీగా పోరాటాలు నిర్వహించారన్నమాట. మండల ధర్నాలు, కలెక్టరేట్ ఆందోళన కూడా నిర్వహించింది కేవీపీఎస్. అగ్ర అగ్రకులాల శవాలు పూడ్చుకునే శ్మశాన స్థలాల్లో ఎస్సీ శవాలను పూడ్చు సమాధి చేయనివ్వట్లేదని, కొన్ని గ్రామాల్లో దళితుల శ్మశాన స్థలాలు పెత్తందారులు, రియల్ ఎస్టేట్ కబ్జాదారులు ఉన్నాయని, మరికొన్ని గ్రామాల్లో మూడు నుంచి ఐదు కిలోమీటర్ దూరంలో దళిత శవాలు తీసుకెళ్లి చెరువు కట్టలు, రైల్వే ట్రాక్ల పక్కన సమాధి చేయాల్సి వస్తుందని, ఇది చాలా దుర్భరమని, అనేక ప్ర అలాగే ప్రతిగే ప్రతి దళిత వాడికి రెండు ఎకరాల శ్మశానం కేటాయించాలని, ఇప్పటికీ ఉన్న శ్మశాన స్థలాలను రక్షణ కల్పించి ఆక్రమించిన వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి శిక్షించాలని కోరుతూ రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ ఒకటిన శ్మశాన వేడుకలో చలో అసెంబ్లీ నిర్వహించిందనమాట. శ్మశాన పేటికలతో రెండు వేల ఎనిమిది సెప్టెంబర్ ఒకటిన చలో అసెంబ్లీ నిర్వహించిందనమాట. ఆర్టీసీ క్రాస్ రోడ్లో పోలీసులు అడ్డుకోగా అక్కడ బైఠాయించడంతో ఈ విషయమే అసెంబ్లీలో చర్చిస్తామని చెప్పిన స్పీకర్ ఫ్లోర్ లీడర్ మాట తప్ తప్పారన్నమాట. తిరిగి దీని కొనసాగింపుగా రెండు వేల ఎనిమిది డిసెంబర్ ఇరవై రెండున కల జిల్లా కలెక్టరేట్ను శవపేటికలతో ముట్టడించారు. జిల్లా కలెక్టరేట్ ఎదురు శవాలతో కొన్ని బొమ్మలు తగలబెట్టడం జరిగింది. దశల వారీగా పోరాట ఫలితం ఫలితంగా ప్రభుత్వం దిగివచ్చి ప్రభుత్వ భూమి ఉన్న అన్ని గ్రామాలు తక్షణమే రెండు ఎకరాల శ్మశాన వాటికను కేటాయిస్తామని, ప్రభుత్వ భూమి లేని చోట కొనుగోలు చేసి శ్మశానాలు నిర్మిస్తామని హామీ ఇచ్చింది. దీనికోసం జీవో నెంబర్ పన్నెండు ముప్పై ఐదు కూడా విడుదల చేసింది. కానీ జీవో అమలు కాకపోవడంతో జీవో అమలు కోసం అనేక పోరాటాలు సాగం చేసింది కేవీపీఎస్.
కేవీపీఎస్ ఇరవై ఐదు ఉద్యమ ప్రస్థానంలో ఎక్కడా దా ఎక్కడా దాడులు, హత్యలు, అత్యాచారాలు జరిగిన బాధితుల పక్షాన పనిచేసింది కేవీపీఎస్. ఈ సందర్భంగా అనేక ఉద్యమ ప్రస్థాన వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తుంది. రాజ్యాంగ రిజర్వేషన్లు, ప్రభుత్వ రంగ సంస్థ పరిరక్షణ, సామాజిక న్యాయం వంటి లక్ష్యాల కోసం కేవీపీఎస్ పోరాడుతూనే ఉంది. సామాజిక సమరశీలుగా పనిచేస్తూ ప్రత్యామ్నాయ విధానం దళిత సమగ్ర సాధికారత ప్రత్యామ్నాయ విధానం దళిత సమగ్ర సాధికార సాధన కోసం ముందుకు సాగుతుంది. కులవివక్ష లేని సమాజం కోసం కేవీపీఎస్ చేస్తున్న కృషిలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కోరుతూ స్కైలాబ్ బాబు చెప్తున్నారు అనమాట. దళితులు చనిపోతే తమ శవాలు పూడ్చుకున్న అరడు స్థలం కూడా లేకపోయిందని చాలామంది బాధపడుతున్నారు. గ్రామాల ప్రతి దళిత ప్రతి దళిత వారికి శ్మశానం ప్రభుత్వం కేటాయించాలని కోరుతూ దశల వారీగా పోరాటాలు కూడా నిర్వహించారన్నమాట. ఇది కేవీపీఎస్ సంస్థ ప్రస్తావన. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.